ప్రతి ఏటా జనవరి ముప్పై వస్తోందంటే చాలు హిందూ జాతీయవాదంపై విమర్శలు గుప్పించటం Congress, కమ్యూనిస్టు నాయకులకు అలవాటుగా మారింది. అందుకు కారణం జనవరి ముప్పై పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిన జరిగిన Gandhiji హత్యోదంతం. అసలు Gandhiji హత్యోదంతంతో లాభపడింది ఎవరు? Gandhi హత్య జరిగిన తీరు, ఆ తర్వాత జరిగిన పరిణామాలు రగిల్చే ప్రశ్నలకు ఇప్పటికీ సమాధానం లేదు. అవి ఈ వీడియోలో చూద్దాం. మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియచేయండి. జనవరి ముప్పై పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సాయంత్రం సరిగ్గా ఐదు గంటల పదిహేడు నిమిషాలకు Gandhiji ప్రార్థనా సమావేశానికి వెళుతున్నారు. అదే సమయంలో గాడ్సే ఆయనను సమీపించారు. Gandhiji కి నమస్కారం చేస్తున్నట్లుగా ముందుకు వంగి అతి సమీపం నుంచి కాల్పులు జరిపారు. అందరూ తేరుకునే లోపే ఆశ్చర్యంగా తానే పోలీస్ అని గట్టిగా కేకలు పెట్టి లొంగిపోయారు. Gandhiji హత్యకు కొన్ని నెలల ముందే భారత్ రాజకీయ స్వాతంత్రం సాధించుకుంది. అదే సమయంలో Congress మెతక వైఖరి, ముస్లిం లీగ్ మొండి వైఖరి మూలంగా దేశ విభజన జరిగింది. తాము తిరిగి వెళ్లిపోయేటప్పుడు భారత్ను అస్థిరపరచాలన్న British ప్రభుత్వ కుతంత్రం కూడా ఇందుకు కారణం. అన్నిటికంటే మించి దారుల్ ఇస్లాం అనే రాజకీయ సైద్ధాంతిక భావజాలం ఈ విభజనకు ముఖ్య కారణం. భారతదేశాన్ని సంపూర్ణంగా పాదాక్రాంతం చేసుకోవాలనుకున్న ముస్లిముల పన్నెండు వందల ఏళ్ల నాటి కల నెరవేరటానికి ఇరవయ్యవ శతాబ్దంలో పడిన మొదటి అడుగే దేశ విభజన అని సమకాలీన British చరిత్రకారుడు, విశ్లేషకుడు అర్నాల్డ్ టాయన్సీ స్పష్టంగా చెప్పారు. విభజన సమయంలో దేశం ఎన్నడూ లేని మారణకాండకు గురైంది. దోపిడీలు, అత్యాచారాలు భారీ ఎత్తున జరిగాయి. ప్రపంచ చరిత్రలోనే అతిపెద్ద వలసలు సాగుతున్న ఆ సమయంలో దేశ రాజధానిలో మరో ప్రమాదకరమైన పరిస్థితి ఏర్పడింది. విభజన కారణంగా అధిక సంఖ్యలో ప్రజలు Pakistan నుండి తరలి రావడంతో ఢిల్లీలో ప్రతి నలుగురిలో ఒక వ్యక్తి శరణార్థుడిగా మిగిలాడు. Congress నాయకత్వం ప్రజల్లో ఆగ్రహాన్ని రగిల్చింది. అనేక స్వచ్ఛంద సంస్థలు Pakistan నుండి వచ్చిన శరణార్థులకు ఆహారం, నివాసం ఏర్పాటు చేశాయి. Pakistan లోని సమస్యాత్మక ప్రాంతాల నుండి చిట్ట చివరి హిందువు సురక్షితంగా భారత్కు చేరుకునేదాకా అక్కడి నుండి కదలకూడదని Guruji Golwalkar RSS స్వయం సేవకులను ఆదేశించారు. హిందువులను రక్షిస్తూ వేలాది మంది స్వయం సేవకులు ప్రాణత్యాగం చేశారు. ఇకపోతే దేశ విభజనకు మహాత్మా గాంధీయే పూర్తి బాధ్యులని భావించిన వారిలో నాథూరాం గాడ్సే ఒకరు. Gandhiji హత్యలో RSS ప్రమేయంపై తగిన ఆధారాలు అన్వేషించాలంటూ Nehru పటేలుకు లేఖ రాశారు. దీనికి సమాధానంగా పటేల్ ఇరవై ఏడు ఫిబ్రవరి పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిన Nehru కు రాసిన లేఖలో బాపు హత్య కేసు దర్యాప్తును తాను ప్రతిరోజూ పర్యవేక్షిస్తూనే ఉన్నానని, ఈ కేసులో దోషులందరి వాంగ్మూలాలను నమోదు చేశారని, లభించిన ఆధారాలను బట్టి RSS కు గాంధీ హత్యతో ఎటువంటి సంబంధం లేదని స్పష్టం చేశారు. గాంధీ హత్య విషయంలో RSSను నిషేధించడానికి ఎలాంటి ఆధారమూ లేదు. అయినా సరే Nehru ఎందుకు ఆ పని చేయాలనుకున్నారు? నాటి సర్సంఘ చాలక్ Guruji Golwalkar లో Nehru కు బలమైన రాజకీయ ప్రత్యర్థి కనిపించారు. Gandhiji హత్యకు సరిగ్గా ఒకరోజు ముందు అంటే జనవరి ఇరవై తొమ్మిదిన Nehru మాట్లాడుతూ నేను RSSను తొక్కేస్తాను అని ఆగ్రహం వ్యక్తం చేశారు. Guruji Golwalkar కు ఎంతో ప్రజాదరణ ఉందని బీబీసీ కూడా వ్యాఖ్యానించింది. బీబీసీ రేడియో రిపోర్ట్లో భారత ఆకాశమండలంలో ఉద్భవించి ఉజ్వలంగా ప్రకాశిస్తున్న తార Golwalkar. ఆయన తర్వాత అంతటి స్థాయిలో ప్రజావాహినిని కదిలించేవారు ప్రధాని Nehru మాత్రమే అని చెప్పింది. అప్పటికే Golwalkar RSS సరసంఘ చాలక్గా ఉన్నారు. ఫిబ్రవరి నాలుగు పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిన ప్రభుత్వం RSS పై నిషేధం విధించింది. స్వయం సేవకుల సుదీర్ఘమైన పోరాటం ఫలితంగా పంతొమ్మిది వందల నలభై తొమ్మిది సెప్టెంబర్ పద్నాలుగున ప్రభుత్వం బేషరతుగా నిషేధాన్ని తొలగించింది. RSS పై నిషేధాన్ని కొనసాగించడానికి ఎలాంటి అవసరం కనిపించడం లేదని, బేషరతుగా నిషేధాన్ని ఎత్తివేస్తున్నామని హోంమంత్రి మొరార్జీ దేశాయ్ బాంబే శాసనసభకు సమర్పించిన రాతపూర్వక ప్రకటనలో పేర్కొన్నారు. RSS పై నేరారోపణ చేయడానికి ఎలాంటి ఆధారాలు లేనప్పటికీ Congress మాత్రం ఈ వ్యవహారాన్ని అక్కడితో వదిలిపెట్టలేదు. Nehru కుమార్తె ఇందిర పంతొమ్మిది వందల అరవై ఆరులో విశ్రాంత సుప్రీంకోర్టు న్యాయమూర్తి జస్టిస్ జేఎల్ కపూర్ నేతృత్వంలో కమిషన్ను ఏర్పాటు చేసింది. వంద మంది సాక్షులను విచారించిన కమిషన్ పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో అంతిమ నివేదిక సమర్పించింది. Mahatma Gandhi హత్యలో RSS కు ఎలాంటి పాత్ర లేదని, ఈ ఘోరమైన నేరంలో ఆ సంస్థ పేరును ప్రస్తావించడానికి ఎవరికీ వీలు లేదని, ఈ కేసులో నిందితులు RSS సభ్యులుగా నిరూపితం కాలేదని కపూర్ కమిషన్ తన నివేదికలో స్పష్టం చేసింది. ఇక Congress వీర సావర్కర్ని కూడా విడిచిపెట్టలేదు. భగత్ సింగ్ వంటి అనేక మంది స్వాతంత్ర యోధులకు స్ఫూర్తినిచ్చిన వీర సావర్కర్పై కూడా ప్రభుత్వం గాంధీ హత్యా నేరాన్ని మోపింది. ఎలాంటి ఆధారాలు లేకపోయినా కమ్యూనిస్టులు Congress మద్దతుతో ఈ ఆరోపణలను పదే పదే చేస్తూ వచ్చారు. రెండు వేల పదమూడులో కూడా కమ్యూనిస్టులు ఇవే ఆరోపణలు చేశారు. కమ్యూనిస్టుల ఆరోపణలను ప్రచారం చేస్తూ ది హిందూ పత్రిక వ్యాసం కూడా ప్రచురించింది. ఈ ఆరోపణలను ఖండిస్తూ అనేక మంది వ్యాసాలు రాశారు. అయితే ఈ మొత్తం వ్యవహారంలో సమాధానం దొరకని కొన్ని ప్రశ్నలు మాత్రం ఇప్పటికీ మిగిలే ఉన్నాయి. పటేల్ దేశ ప్రధాన పదవి చేపట్టాలంటూ పెద్ద ఎత్తున ప్రజాభిప్రాయం వెల్లువెత్తినప్పటికీ Nehru దేశానికి ప్రధాని అయ్యారు. దేశ విభజన సమయంలో Congress రెండుగా చీలకుండా అడ్డుకునేందుకే Gandhi Nehru అభ్యర్థిత్వాన్ని మద్దతు తెలిపినట్టు నాటి పత్రాల ద్వారా స్పష్టమవుతోంది. పటేల్ Nehru కింద పనిచేస్తారు, కానీ Nehru పటేల్ మాట వినరని Gandhi కి అనిపించింది. Nehru అమలు చేసిన కొన్ని విధానాలను వ్యతిరేకించిన Gandhiji ఆ విధానాలపై బహిరంగ చర్చ జరగాలన్నారు. దీనిపై వెనకడుగు వేసిన Nehru అలాంటి చర్చను ఎప్పుడూ సిద్ధం కాలేదు. నేతాజీ సుభాష్ చంద్రబోస్ కనిపించకుండా పోవడం, Gandhiji హత్యకు గురి కావడం, సావర్కర్పై హత్యారోపణ, Golwalkar దుష్ప్రచారంతో Nehru కు ఇరుక తిరుగన్నదే లేకపోయింది. పంతొమ్మిది వందల యాభై మూడులో Nehru కు ప్రత్యర్థి కాగలరని భావించిన శ్యామా ప్రసాద్ ముఖర్జీ జమ్మూ కాశ్మీర్ జైలులో అనుమానాస్పద పరిస్థితుల్లో మరణించారు. అప్పట్లో ఆ రాష్ట్ర వ్యవహారాలు పూర్తిగా Nehru చేతిలోనే ఉండేవి. పై పరిణామాల మూలంగా Nehru లాభపడ్డారనే చెప్పాలి. పదిహేడేళ్ల పాటు దేశ ప్రధానిగా కొనసాగారు. నిజానికి Congress ను పూర్తిగా రద్దు చేయాలని Gandhiji భావించారు. గొప్ప స్వాతంత్ర యోధుడైన వీర్ సావర్కర్, ఋషితుల్యులైన Golwalkar లపై కూడా ఇలా బురద జల్లటానికి ఎందుకు ప్రయత్నించారో Nehru, Congress లను ఎవ్వరూ ఎందుకు అడగలేదన్నదే ప్రశ్న. Gandhi హత్యకు సంబంధించి ఇప్పటికీ మిస్టరీగా ఉన్న ప్రశ్నలు కొన్ని ఉన్నాయి. కాల్పులు జరిగిన వెంటనే Gandhiji ని ఆస్పత్రికి కాకుండా బిర్లా హౌస్కు ఎందుకు తరలించారు? హత్య గురించి ఇంటెలిజెన్స్ రిపోర్ట్ లభించలేదా? గతంలో Gandhiji పై నాలుగు సార్లు హత్యా ప్రయత్నం జరిగిన నేపథ్యంలో Nehru ప్రభుత్వం ఎలాంటి ముందు జాగ్రత్త చర్యలు చేపట్టింది? ఈ సంఘటనకు ఎవరినైనా అధికారులను బాధ్యులను చేశారా? వ్యక్తిగత స్థాయిలోనే తాను హత్యకు పాల్పడ్డానని ఒక పక్క గాడ్సే చెప్తున్నప్పటికీ ఈ సంఘటనను ఒక సంస్థతో ముడిపెట్టాలనే Nehru ఎందుకు అంతగా తాపత్రయపడ్డారు? మొదట Congress సభ్యుడిగా ఉన్న గాడ్సే ఆ తర్వాత కొంతకాలానికి RSS లో చేరారు. కానీ ఎక్కువ కాలం అక్కడ ఉండలేదన్న విషయాన్ని పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది జనవరిలో RSS నాలుగవ సరసంఘ చాలక్ ప్రొఫెసర్ రాజేంద్ర సింహ్ అవుట్లుక్ పత్రికకు ఇచ్చిన ఇంటర్వ్యూలో తెలిపారు. RSS చాలా నిదానంగా నడిచే సంస్థ అంటూ గాడ్సే బయటకు వచ్చేశాడు. ఆ తర్వాత సొంతంగా ఒక బృందాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. Gandhiji హత్యలో RSS ప్రమేయం ఉన్నదా లేదా అని విచారణ జరిపినప్పుడు గాడ్సే అంతకు ముందు సభ్యుడిగా ఉన్న Congress పై కూడా అలాంటి విచారణ ఎందుకు జరపలేదు అని రాజేంద్ర సింగ్ ప్రశ్నించారు. ప్రభుత్వాన్ని ఉపయోగించి హిందూ జాతీయవాదులను అణిచివేయాలన్న తన ప్రయత్నానికి Gandhiji హత్యను ఒక సాకుగా Nehru వాడుకున్నారు. అలాగే హిందూ ఫ్యాసిజం అంటూ దేశంలో ప్రధాన అంశాల నుండి ప్రజల దృష్టిని మరల్చే ప్రయత్నం చేశారు. నిజమైన సమస్యల నుండి ప్రజల దృష్టిని మరల్చేందుకు మార్క్సిస్టులు అనుసరించే పద్ధతికి ఇది చక్కని ఉదాహరణ. ఇలా దేశానికి సంబంధించిన ప్రధాన విషయాల నుంచి ప్రజల దృష్టిని మరల్చాలనుకోవడానికి Nehru, Congress లు ఎందుకు ప్రయత్నించారన్నది ప్రతి భారతీయుడు అడగవలసిన ప్రశ్న.
మరిన్ని వీడియోల కోసం ఈ యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.